రా వద్దాం అనుకుంటూ రాలేక చాలా మన గార్డెన్
దుబాయ్ నుంచి.
దుబాయ్ వెళ్ళారు. వండి చెప్పండి ఎలా ఉందో మన చెట్టు దోసకాయ.
తప్పనిసరిగా మా ఇద్దరు.
సిలోన్ బచ్చలండి నాకు. Hi friends, good morning. మన ఇంటికి మన subscriber లతామూర్తి గారు వచ్చారండి. ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అనుకుంటూనే పోస్ట్పోన్ చేసుకుంటూ చాలా రోజుల నుంచి రా వద్దాం అనుకుంటూ రాలేక చాలా ఇబ్బంది పడ్డారండి. ఎట్టకేలకైతే వచ్చేసారు. వచ్చి మన గార్డెన్లో మొక్కలు చూసి చాలా థ్రిల్ అయ్యి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. మన గార్డెన్లో ఇలాంటి కొత్త కొత్త రకాల మొక్కలు చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అయితే ఇంకా ఉన్నాయి కదా పైన కూడా. ఫస్ట్ అయితే ముందు కింద చూసాము, మనం పైకైతే వెళ్దామండి. అయితే చాలా దూరం నుంచి వచ్చారు, ఎండలు కూడా చాలా ముదిరిపోయాయండి. ఎండల్లోనే పాపం అలాగే మేడ మీదకి వెళ్ళి అన్ని మొక్కలు చూసి వచ్చాము. ఇప్పుడైతే గట్టిగా ఎండలు అయితే కాస్తున్నాయి కదండి. ఓకే అండి, అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే లతామూర్తి గారు వచ్చిన వెంటనే ఇంట్లోకి తీసుకువెళ్ళిన తర్వాత అవి ఏవో నాకు gift అది తెచ్చారండి. ఏంటో చూద్దాం అసలు ఏంటి తెచ్చారో. ఓకేనా, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
Garden చూడడానికి
హాయ్ అండి, హాయ్ ఎవ్రీబడి.
చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు రావడం కూడా.
ఎప్పటి నుంచో స్వరూప గారి ఇంటికి వద్దామని అనుకుంటున్నాను, ఈ రోజు తీర్బడైంది.
అనుకు
అదన్నమాట.
వచ్చారు, చూద్దాం. ఇంకా గార్డెన్లోకి వెళ్ళలేదు కానీ మన కోసం ఏదో బ్యాగ్ gift కూడా తెచ్చారు. చెప్తున్నారు ఒక్కొక్కటి ఏంటి ఇచ్చారు చూద్దామండి.
ఇది ఇది
ఎక్కువగా గార్డెన్ వర్క్ చేస్తూ ఉంటాం కదండి, మన గార్డెన్లో ఎక్కువగా మట్టి పని చేస్తూ ఉంటాం, ఫేస్ కూడా ట్యాన్ అయిపోతూ ఉంటుంది. దాన్ని చాలా చక్కగా క్లీనప్ చేసేదటండి, అది తెచ్చిచ్చారు.
మనకి చాలా అవసరం ఉంది.
చూడండి ఇది.
సంథింగ్
అమ్మో పర్ఫ్యూమ్ ఇది ఇది ఎక్కడి నుంచి తెచ్చారు చెప్పాలి ఫస్ట్.
పర్ఫ్యూమ్ దుబాయ్ నుంచి.
దుబాయ్ వెళ్ళారండి ఈ మధ్యని, నా కోసం అక్కడ కొన్నారంట ప్రత్యేకంగా. వచ్చినప్పుడు ఒకటి ఇవ్వాలన్నారు, దుబాయ్ నుంచి పెర్ఫ్యూమ్ తెచ్చారు.
ఇది మీకు అసమానం అలా చిన్న బయటకు వెళ్తుంటారు కదా, ఇది mobile plus purse అనమాట.
Wow, just for you, thank you thank you so much అండి, మంచి gift తెచ్చారు.
Just for you. పిల్లలకి చాక్లెట్స్ అండి అక్కడ
అమ్మాయి దుబాయ్ చాక్లెట్స్ మేము. Thank you thank you so much అండి.
ఇది ఇది
ఇది ఏంటి, దీని గురించి చెప్పండి. చూడడానికి చాలా బాగుంది bag.
this is hand made. ఇదండి mandolin అని ఏదో అంటారు, నేను కరెక్ట్గా నేను తీసి చెప్తాను.
Okay, design
అది వేస్తారనమాట. This is hand made, వాళ్ళు అలా చేస్తారనమాట.
hand Made. Oh okay,
రెండోది ఏంటంటే ఇదంతాను చేసిన తర్వాత ఈ మనీ ఉంటుంది కదా, వాళ్ళు ఏంటంటే చారిటీకి పంపిస్తారనమాట.
అవునా, ఇలా వచ్చింది సేల్ చేసింది.
సో మా బాబు అంటే మనోడు ఫస్ట్ బర్త్డేకి వాళ్ళు చేయించి అందరికి ఇచ్చారనమాట.
ఆహా ఆహా, అవునా, అందరికి పంచారు.
సో కొంత డబ్బైనా వాళ్ళకి వెళుతుంది కదా అన్న ఉద్దేశంతో ఇలా చేశారనమాట.
అవును అవును, ఓకే. ఓ
ఇది బాగుంటుంది, ఇలాగా ఏవైనా పెట్టుకోవచ్చు.
అవును, copy ఇలాగా చక్కగా మనం ఏమైనా పర్చేస్ చేసుకోవచ్చు.
It's
వావ్! ఆహా! అది కూడా ఇస్తారా?
ఇది చూడండి, బెట్రీ అనేసి బాగా చేస్తారు ఇదంతా.
Thank you. ఆహా! తయారు చే హ్యాండ్ మేడ్ అంటండి ఇది డిజైన్. చాలా బాగుంది చూడడానికి. కాకపోతే ఇక్కడ మనకు కొంచెం లైటింగ్ తక్కువ ఉంది. బ్యాగ్ కూడా సూపర్ ఉంది. ఒక చారిటీ నడుపుతున్నారు, దానికి ఇది మ దీని నుంచి వచ్చిన మనీని వాళ్ళకి పంపిస్తారట కొంతమంది. చాలా హెల్ప్ఫుల్, చాలా మందికి చారిటీ కోసం చాలా యూస్ఫుల్, హెల్ప్ఫుల్ కూడా.
చారిటీ చారిటీ కోసం చాలా. అంటే చాలా మంది డబ్బు రూపంగా కాకుండా మేము చేస్తున్నాము.
అదే.
అంతేకాకుండా ఇప్పుడు ప్లాస్టిక్ కూడా నివారిస్తున్నారు కదండి, ప్లాస్టిక్ యూస్ చేయకూడదు అంటున్నారు. ఇలాంటి కాటన్ బ్యాగ్స్ ఇలాంటివి యూస్ చేస్తే చాలా బెటర్ కదండి. ఇంకా గార్డెన్లోకి అయితే వెళ్ళామండి. అప్పుడు సరిగ్గా ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. చాలా బాగా ఎండ కాసేస్తుందండి. అయినా కూడా మరి వచ్చారు కదా చూడాలని ఎంతో ఆశతో చూద్దామండి. పైకైతే వెళ్ళాము. ఇక్కడ చూసేసరికి ముల్లొంకాయ కాసింది కదా, చూస్తున్నారు ముల్లొంకాయ బాగుంది సైజ్ అది అని చెప్పి. ఇక మన గార్డెన్లో అంత ఎండలకి కూడా పచ్చగా ఆకులైతే చక్కగా వాడిపోకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఎందుకో తెలుసండి, నేను ఉదయం సాయంత్రం కూడా ఈ సమ్మర్లో వాటరింగ్ చేస్తానన్నమాట. వాటరింగ్ చేయడమే కాదు, లీవ్స్ పైన కూడా వాటర్ జల్లుతాను. సో అందుకని అవి చాలా చక్కగా ఉంటాయి. మన గార్డెన్లో ఇలాగా దోసకాయ కూడా చక్కగా రెడీ అయ్యి ఉందండి. లత గారికి దోసకాయ అంటే ఫేవరెట్ అట. సో అది మనం కట్ చేసి ఇచ్చాము ఇచ్చామండి. వండుకొని చెప్పమన్నాను దాని టేస్ట్ ఎలా ఉందని చెప్పి. ఇది మన ఆర్గానిక్ ఫుడ్ కదండి, ఏదైనా కూడా ఆర్గానిక్గా పండించింది ఎంత రుచి అంటే అంత రుచి ఉంటుంది. అది తిన్న వాళ్ళు తప్పకుండా కంపల్సరిగా మరి గార్డెనింగ్ చేయాలని అనుకుంటారు, ఎందుకంటే ఆ టేస్ట్ అలాంటిదన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి జీనియా ఫ్లవర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ కాశీరత్న ఫ్లవర్స్ కూడా ప్లాంట్స్ కూడా వేసేసానండి. అది వేయడం వల్ల నెట్ లాగా చాలా బాగా వచ్చిందండి. పెద్ద టబ్లో నేను వేసాను ఆ ప్లాంట్. అది మనకి లీవ్స్ కూడా బాగుంటాయి, ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి. కాశీరత్నం ఎవరైనా ఉంటే మాత్రం అది మాత్రం ఖచ్చితంగా గార్డెన్లో వేసుకోవాల్సిన ప్లాంటే. ఏంటంటే ఈజీ గ్రో, ఫ్లవర్స్ కూడా అందంగా చిన్న బుల్లిగా పోస్తాయి. ఉదయం పోస్తాయంటే సాయంకాలానికి అయితే వాడిపోతాయి, కానీ కలర్ఫుల్గా బాగుంటాయండి. నా దగ్గర ఉండేది రెడ్ కలర్ అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కదండి ఈ రో అంతా కూడా. ఇంకా జామకాయలు, పోమ్గ్రానెట్స్, నారింజ, నిమ్మ అన్నీ ఉన్నాయి. చాలా హ్యాపీ అయిపోయారు అవి చూసి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మన గార్డెన్లో సిలోన్ బచ్చలి. సిలోన్ బచ్చలి నాకు మన subscriber రాణి ఇచ్చిందండి. ఒక చిన్న స్టెమ్ ఇస్తుంది. దాన్ని నేను చక్కగా డెవలప్ చేసుకొని ప్రతి పాట్లో వేసుకొని ఎవరు అడిగినా కూడా అది నేను షేర్ చేస్తున్నాను. ఎందుకంటే అది ఈజీ గ్రో ప్లాంట్, అలాగే చిన్న ఫ్లవర్స్ కూడా వస్తాయి అందంగా పింక్ కలర్లో. అవి చాలా బాగుంటుంది. సిలోన్ బచ్చలి చాలా హెల్తీ కూడా. మనం వండుకుంటే టూ నాకైతే weekly two three times harvest చేయడానికి వచ్చేస్తుంది. రెండు మూడు టబ్స్లో అయితే వేసేసుకున్నానండి. నాకు ఆకుకూరలు కూడా చాలా ఇష్టం.
ఇంకైతే గార్డెన్ అంతా చూసేసిన తర్వాత కిందకి దిగామండి. నాకు అప్పుడు గుర్తొచ్చింది, మనం చక్కగా అరటిపళ్ళని పండించుకున్నాం కదా, అప్పుడు ఆమె వచ్చే టైంకి నాకు అవి రెడీగా ఉన్నాయన్నమాట. తాంబూలంలో అరటిపళ్ళను అయితే గిఫ్ట్గా ఇచ్చానండి. చాలా హ్యాపీ అయిపోయారు లత గారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళు సలాడ్ రూపంలో ఇది అరటిపళ్ళను తీసుకున్నారట, తను తన హస్బెండ్. అది టేస్ట్ అయితే అద్భుతం, అమోఘం అని చెప్పి ఫోన్ చేసి చెప్పారండి. ఇంకేం కావాలండి, మన ఇంటికి వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ వాళ్ళకి ఒక ఫ్రూట్ అనే ఇవ్వాలనేదే నా కోరిక. ఓకే అండి, ఇలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you very much అండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.